నమస్కారం. అట్లతద్ది సౌభాగ్యదాయిని. అట్లతద్ది అట్లతద్ది ముఖ్యంగా స్త్రీలు జరుపుకునే పండుగ. తదియనే తద్దే అంటారు. ఉండ్రాళ్ల తద్దె, అట్ల తద్దె అనేవి చాలా వచ్చినవే. ఆశ్వీజ బహుళ తదీనాడు దీనిని జరుపుకుంటారు. దీనినే ఉయ్యాల పండుగ అంటారు. గోరి ఉయ్యాల పండుగని, గోరింటాకు పండుగని అంటారు. ఉండ్రాళ్ల తద్ది మాదిరే ఈ పండుగకు ముందు రోజు కన్నెపిల్లలు, ముత్తైదువులు గోరింటాకు అందంగా అలంకరించుకుంటారు. మరునాడు వేకువజామునే లేచి తలస్నానం చేసి పూజామందిరంలో పీఠమును పసుపు కుంకుమలతో అలంకరించి దానిపై బియ్యం పోసి చదునుగా చేస్తారు. దానిపై తమలపాకు ఉంచి పసుపుతో పసుపు తమ దానిపై తమలపాకు ఉంచి పసుపుతో చేసిన గౌరీదేవిని పూజిస్తారు. గంధం, పసుపు, పువ్వులతో పూజిస్తారు. ఆ తర్వాత దేవికి అట్లు, ఇతర పదార్థాలు నైవేద్యంగా పెడతారు. అనంతరం శక్తి కొద్దీ ముగ్గురు కాని ఐదుగురు కాని ముత్తైదులకు వాయినాలు ఇవ్వటం ఆనవాయితీ. అలా చేసినందువలన గౌరీదేవి అనుగ్రహంతో సుఖాలు, సౌభాగ్యం కలకాలం నిలవటంతో పాటు పుణ్యం వస్తుందని చెబుతారు. ఇది అట్లతద్ది జరుపుకోవటంలో ముఖ్య ఉద్దేశం. అట్లతద్ది నాడు తెల్లవారుజామున పిల్లలు అన్నం, గోంగూర పచ్చడి, పెరుగుతో కడుపు నిండా తింటారు. అట్ల తద్దోయ్ ఆరట్లోయ్ ముద్దపప్పోయ్ మూడట్టోయ్ అంటూ పాడుతూ ఇరుగు పొరుగు స్నేహితులందరితో కలిసి ఆటలు ఆడతారు, ఉయ్యాలలూగుతారు. ఇందులో పెద్దలు కూడా ఉత్సాహంగా పాల్గొంటారు. పెద్దలు మాత్రం పగలంతా ఉపవసించి రాత్రి చంద్రోదయం అయిన తర్వాతే మళ్లీ పూజ చేసి అట్లను గౌరీదేవికి నివేదించి ఆరగిస్తారు. అట్ల తద్ది కథ. అట్ల తద్దికి సంబంధించిన ఒక కథ ప్రచారంలో ఉంది. పూర్వం ఒక రాజు కూతురు, మంత్రి కూతురు, సేనాధిపతి కూతురు, పురోహితుని కూతురు ఎంతో స్నేహంగా కలిసిమెలిసి ఆడుతూ పాడుతూ ఉండేవారు. ఆ రోజు అట్ల తద్ది. రాత్రి చంద్రుడు ఉదయించాక చేసే పూజ కోసం వారు సన్నాహాలు చేస్తున్నారు. పెద్దలంతా రాత్రికి దేవీ పూజ నైవేద్యం కోసం అట్లు వేయడంలో నిమగ్నులయ్యారు. ఇంతలో రాజుగారి కుమార్తె ఆకలితో సొమ్మసిల్లి పడిపోయింది. రాజకుమారుడు తన చెల్లెలి అవస్థ చూసి ఇంద్రజాలం చేశాడు. ఒక అద్దంలో తెల్లని వస్తువు చూపించి, అదిగో చంద్రోదయమైంది అమ్మా, కొంచెం పండు తిను, సేద తీరి పూజ చేసుకో అన్నాడు. రాజకుమార్తె అన్నగారి మాట విశ్వసించి ఆహారం సేవించి పూజ చేసుకుంది. అయితే ఈ పూజ నియమం ఏంటంటే చంద్రోదయం చూసి అప్పుడు షోడశోపచారాలతో ఉమాదేవిని పూజించిన తర్వాతే ఆహారం తీసుకోవాలి. అందుకే ఈ వ్రతానికి చంద్రోదయ ఉమావ్రతం అని పేరు వచ్చింది. అయితే రాకుమారి సోదరుని మాటలు నమ్మి వ్రతభంగం చేసింది. ఇది జరిగిన కొద్ది కాలానికి రాము రాకుమారికి పెళ్ళయింది. కొంతమంది దుష్టుల మోసం వల్ల ఆమెకు ముసలి భర్త లభించాడు. ఆమె ఎంతో బాధపడింది. వ్రతం చేస్తే మంచి భర్త రావాలి గాని ఇలా ఎందుకు జరిగిందని వాపోయింది. పార్వతీ పరమేశ్వరులను అత్యంత భక్తి శ్రద్ధలతో ప్రార్థించింది. వారు ఆమె సో ఆమె సోదరుడు ఆమెపై ప్రేమతో చేసినదంతా చెప్పారు. అయితే మర్నాడు ఆశ్వీజ బహుళ తదియ అని ఆ రోజు చంద్రోదయ ఉమావ్రతం చేస్తే ఆమె సమస్య తీరుతుందని చెప్పారు. ఆమె యథావిధిగా పూజ చేసి అక్షతలు భర్త మీద చల్లగానే ఆయన యవ్వనవంతుడయ్యాడు. కన్నెపిల్లలు ఈ వ్రతం చేస్తే కోరిన వరుడు లభిస్తాడు. వివాహిత స్త్రీలు ఈ వ్రతం చేస్తే ఉమాదేవి అనుగ్రహానికి పాత్రులై సౌభాగ్యంతో తులతూగుతారు. అట్ల తద్ది అంతరార్థం. త్రిలోక సంచారి అయిన నారదముని ప్రోద్బలంతో గౌరీదేవి శివుని పతిగా పొందగోరి మొదటిసారిగా చేసిన విశిష్టమైన వ్రతమే ఈ అట్ల తద్ది. స్త్రీలు సౌభాగ్యం కోసమై చేసుకునే వ్రతం ఇది. చంద్రారాధన వలన చంద్రకళల్లో కొలువై ఉన్న శక్తి వ్రతం చేసిన వారికి వస్తుందని, ఆయన అనుగ్రహం చేత స్త్రీ సౌభాగ్యం పెరుగుతుందని, కుటుంబంలో సుఖశాంతులు వర్ధిల్లుతాయని శాస్త్రవచనం. ఈ పండుగలో అమ్మవారికి అట్లను నైవేద్యంగా పెట్టడంలో ఒక అంతరార్థం దాగి ఉంది. నవగ్రహాల్లోని కుజుడికి అట్లంటే మహాప్రియం. అట్లను ఆయనకు నైవేద్యంగా పెడితే కుజదోషం పరిహారమై సంసార సుఖంలో ఎటువంటి అడ్డంకులు రావని నమ్మకం. ఋతుచక్రం సరిగా ఉండేలా చేసి కాపాడతాడు. అందువల్ల గర్భధారణలో ఎటువంటి సమస్యలు ఉండవు. మినపపిండి, బియ్యపిండి కలిపి అట్లను తయారు చేస్తారు. మినుములు రాహుకి, బియ్యం చంద్రునికి సంబంధించిన ధాన్యాలు. గర్భదోషాలు తొలగిపోవాలంటే ఈ అట్లనే వాయనంగా ఇవ్వాలి. బియ్యము మినప్పప్పు కలిపి చేసిన అట్లను అమ్మవారికి నివేదించటంలో సమస్త గ్రహాలు కూడా శాంతించి జీవితాన్ని సుఖవంతంగా ఉండేటట్లు అనుగ్రహిస్తుందని నమ్మకం. అమ్మవారి నైవేద్యం ఆరోగ్యాన్ని, శక్తిని కలిగిస్తుంది. ఆశ్వీజ బహుళ తదియనాడు వచ్చే అట్ల తద్ది స్త్రీలకు ఎంతో శుభప్రమ శుభప్రదమైనది. పిల్లలు పెద్దలు అందరికీ ప్రమోదాన్ని కలిగించే పర్వదినం. ఈ రోజున తెల్లవారుజామున మేల్కొని గౌరీదేవి పూజ చేయాలి. చంద్ర దర్శనం అనంతరం శుచి అయి తిరిగి గౌరీదేవి పూజ చేసే ఆమెకు పదకొండు అట్లు నైవేద్యంగా పెట్టాలి. తర్వాత ముత్తైదువులకు అలంకారం చేసి పదకొండు అట్లు పదకొండు ఫలాలు వాయనంగా సమర్పించాలి. అట్ల తద్ది నోము కథ చెప్పుకొని శిరస్సుపై అక్షతలు వేసుకుని అనంతరం భోజనం చేయాలి. పదకొండు రకాల ఫలాలను తినడం, పదకొండు తాంబూలాలు వేసుకోవటం, పదకొండు ఊయలలు ఊగటం ఈ పండుగలో విశేషం. గౌరీదేవికి నై నైవేద్యంగా అట్లు పెడతారు. కనుకనే ఈ పండుగకు అట్లతద్ది అనే పేరు వచ్చింది. పదేళ్లు ఈ వ్రతాన్ని నిర్వహించి ఉద్యాపనం చేసుకున్న స్త్రీలకు సంసారంలోని సర్వసుఖాలు లభిస్తాయి. సృష్టి స్థితిలయలకు కారకులైన బ్రహ్మ విష్ణు పరమేశ్వరుల భార్యలు సరస్వతి లక్ష్మీ పార్వతులకు నెలపొడవునా ఉత్సాహంగా పూజలు జరిపే మాసం ఆశ్వీజం. అమ్మవారికి ఆటపాటలంటే ఇష్టం కాబట్టి ఇంకా రజస్వలలు కాని ఆడపిల్లలు ఆడినా పాడినా వాళ్ళంతా అమ్మవారి సేవ చేస్తున్నట్లే అని చెబుతున్నాయి పురాణాలు. అట్ల తది రోజున అనుకూల దాంపత్యం కొరకు పఠించవలసిన అర్ధనా అర్ధనారీశ్వర స్తోత్రం. ఓం నమ శివాయ.